నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి గరిమెళ్ల సుబ్బలక్ష్మి గారు రచించిన వదిన వంటింటి ప్రవేశ నిరాకరణోద్యమం అనే హాస్య గల్పిక విందామండి. ఇది సంచిక అంతర్జాల పత్రికలో ప్రచురితమైంది. ఇక వినటం మొదలుపెట్టేద్దాం సఖులు. నవరాత్రులు వచ్చాయంటే ఎంత సందడో, ఆ వెంటనే దీపావళి, ఆ పైన కార్తీక మాసం. మనసంతా ఆధ్యాత్మికతతో నిండిపోతుంది కదా. అంతేకాదు, దానితో పాటు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే పిండి వంటలు, పండుగ పేరు చెప్పుకొని కొనుక్కునే పట్టు చీరలు, లలిత పారాయణాలు, భోజనాలు, బొమ్మల కొలువులు, పేరంటాలు, తాయిలాలు వంటి లౌకిక విషయాలు కూడా మనం అంతగానో ఆస్వాదిస్తాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ పండుగ పేరు చెప్పుకుని వ్యాపారాన్ని వృద్ధి చేసుకునే వ్యాపారస్తులు రకరకాల స్కీములతో మనల్ని భలే ప్రలోభ పెట్టేస్తూ ఉంటారు. సూది దగ్గర నుంచి కారు వరకు ప్రతిదానికి ఏదో పేరు చెప్పి పండగకి బంపర్ ఆఫర్ అంటూ మనల్ని ఊదరగొట్టేస్తూ ఉంటారు. అవసరమైనవి అలాంటి ఆఫర్లు లేకపోయినా కొనుక్కోక తప్పదు. కానీ ఇలాంటి ఆఫర్లు వచ్చాయంటే ఒక్కొక్కసారి మనకు అవసరం లేనివి కూడా కొనేస్తూ ఉంటాం. అలాగే అయ్యింది నా పని. ఇప్పుడు ఇంట్లో సైజుల వారీగా ఉన్న 4 ప్రెషర్ కుక్కర్లతో పాటు ఒక ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ కూడా ఉంది. కానీ ఇప్పుడు మార్కెట్లోకి ఇన్స్టాపాట్ అనే రోబో కుక్ కొత్తగా వచ్చింది. కొత్తదేమిటిలేండి, అమెరికాలో మన వాళ్ళు ఎప్పటి నుంచో వాడుతున్నారు. ఇండియాలో ఇప్పుడు దీని వాడకం ఎక్కువైంది. కొన్ని కొన్ని సామాన్లు మనకు అక్కర్లేకపోయినా స్టేటస్ కోసం కొనుక్కున్నట్టు కొంతమంది దీనిని కొని అలంకారంగా పెట్టుకుంటున్నారు. ఈ పండుగ టైంలో ఈ కుక్కర్కి వ్యాపారస్తులు ఇచ్చే ఆఫర్కి ఆకర్షితురాలనై ఆ ఇన్స్టాపాట్ కొనుక్కోవటమా వద్దా అనే డైలమాలో పడిపోయాను. ఇప్పటికే ఇంట్లో ఉన్న 4 కుక్కర్లన్నీ చోటు సరిపోక అటు ఇటు సర్దుతూనే ఉంటాను. ఇంతోటి నా వంటకవి చాలు కదా, మరిక ఈ ఇన్స్టాపాట్ ఎందుకు అనుకుందామంటే మొన్నటికి మొన్న మా ఎదురింటి సరళమ్మ అది కొనేసి నిన్న దానితో వెజ్ పులావ్ చేసేసి రుచి చూడమంటే ఓ ఉగ్గిన్నెడు మా డైనింగ్ టేబుల్ మీద పెట్టి వెళ్ళింది. అక్కడికి ఆ ఇన్స్టాపాట్ లేకపోతే వెజ్ పులావ్ చెయ్యలేమన్నట్టు పెద్ద ఫోజ్ ఒకటి. నిజం చెప్పొద్దు, నాకు మహా అవమానం అయిపోయినట్టు అనిపించింది. వెంటనే వెళ్ళి ఆ ఇన్స్టాపాట్ సంగతి ఏదో చూసేయాలనిపించింది. అదిగో సరిగ్గా ఆ టైంలోనే ఈ పండుగ బంపర్ ఆఫర్లు నా కళ్ళబడ్డాయి. అంతే, ఇంకా ఓ స్థిర నిశ్చయానికి వచ్చేసాను. ఏమైనా సరే ఆ ఇన్స్టాపాట్ కొనేసి వెజ్ పులావ్ చేసేసి ఓ పెద్ద గిన్నెడు పట్టుకెళ్ళి ఎదురింటి సరళమ్మ ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద పెట్టి రావాలని అనుకున్నాక ఆగుతానా? వెంటనే వదినకి ఫోన్ చేశాను. ఇలా మార్కెట్కు వెళ్ళి ఇన్స్టాపాట్ కొందాం అనుకుంటున్నాను, తోడు రమ్మని అడిగాను. ఇంకా చూడు, అక్కడి నుంచి నాకు వదినకు మధ్య పెద్ద వాగ్వాదమే జరిగింది. స్వర్ణ, ఇన్నేళ్ల నుంచి కాపురం చేస్తున్నావు, ఇప్పటికి కూడా నీకేం కావాలో నీకు తెలీదా అంది వదిన.
దానికి నేను, అదేంటొదినా, ఇన్స్టాపాట్ నా కోసమే కదా, దానివల్ల పని సులువు అవుతుంది అంటున్నారని అన్నాను. అయ్యో స్వర్ణ, నీకు ఇంకెప్పటికి తెలుస్తుంది? ఇన్నేళ్లు ఆ ఇంటికి చాకరీ చేశావు, నీకేం వచ్చింది? ఇంకా ఏదో చేసేయాలని ఎందుకంత తాపత్రయం? నువ్వే కాదు, చాలామంది ఇల్లాళ్ళు అంతే. అలా వండుకుంటూనే ఉంటారు, వండుకున్నది చూసి మురిసిపోతారు. ఆ వండిన వంట ఇంట్లో వాళ్ళు బాగుందని లొట్టలేస్తూ తింటే సంబరపడిపోతారు. అదే వంటకి ఎక్కడా లేని వంకలు పెడితే కుంగిపోతారు. దాన్ని మళ్ళీ మళ్ళీ ప్రయత్నించి ఇంట్లో వాళ్ళు బాగుందనేదాకా వీళ్ళ మనసు శాంతించదు. ఎందుకు స్వర్ణ, మనలో చాలామంది ఇల్లాళ్ళు ఇలాగే ఉంటారు అని వాపోయింది వదిన. వదిన అంటున్న మాటలు నాకు అస్సలు అర్థం కాలేదు. నేనేదో కుక్కర్ కొంటానంటూ ఉంటే అదేదో పెద్ద సమస్యలాగా ప్రపంచంలోని ఇల్లాళ్ళందరికీ పెట్టేసిందే అనుకున్నాను. నేనంత తప్పు పని ఏం చేస్తున్నాను వదిన? ఏదో కొత్త రకం కుక్కర్ అన్నారని చూస్తానన్నాను అంతే కదా అన్నాను. దానికి వదిన, తప్పు కాకపోతే మరేంటి, అసలు ఆ ఆలోచన తప్పు. 40 ఏళ్ల నుంచి 3 పూటలు వండుతూనే ఉన్నావు. మగవాళ్లకు 30 ఏళ్ళు సర్వీస్ చేశాక రిటైర్మెంట్ అంటూ ఉంటుంది. ఎంచక్కా ఇంట్లో కూర్చోబెట్టి పెన్షన్ ఇస్తారు. కానీ మనకి వాళ్ళు రిటైర్ అయ్యి ఇంట్లో ఉంటే మరింత పని ఎక్కువ అవుతుంది. మనకంటూ ఉండే కాస్త ప్రైవసీ పోతుంది. ప్రతి చిన్న విషయానికి కల్పించేసుకుంటూ అదెందుకు కొన్నావు, ఇదెందుకు చేశావు, అలా ఎందుకు అన్నావు అంటూ మనకి మనశ్శాంతి లేకుండా చేస్తారు. ఏదో పిల్లలు సెటిల్ అయ్యారు, మనకంటూ కొన్ని వ్యాపకాలు చేసుకుందాం అనుకునేసరికి ఈ రిటైర్ అయిన మొగుళ్లకు సమాధానం చెప్పుకునే పరిస్థితిలో పడిపోతాం. దీన్ని మనం ఖండించి తీరాలి స్వర్ణ. వదిన పడే ఆవేశం నాకు ఫోన్లో కూడా స్పష్టంగా కనిపించింది. ఎక్కడో మొదలుపెట్టి ఎక్కడికో వెళ్ళిపోతోంది వదిన అనుకున్న నేను వదిన దృష్టి మారుద్దామని మహా తెలివిగా, ఏంటొదినా పక్కా ఫెమినిస్టులాగా మాట్లాడుతున్నావు అంటూ సరదాగా టాపిక్ మార్చిపోయాను. ఫెమినిజం కాదు, మనలాంటి ఎల్లాళ్ల గోల. అందరూ నీలాగే ఎన్నేళ్ళొచ్చినా ఇలా ఇంట్లోకి సామాన్లు కొనుక్కుని పని పెంచేసుకుంటున్నారు. దాన్ని ఆపాలనే ఉద్యమం మనం తీసుకురావాలి. నన్ను కూడా ఆ ఉద్యమంలో అప్పుడే కలిపేసింది వదిన. ఇంట్లోకి కావలసిన సామాన్లు మన పని తగ్గించుకోవటానికే కానీ పెంచుకోవటానికి కాదు కదా. అర్థం కాక అడిగాను. అదే కదా మన దౌర్భాగ్యం. ఇది వరకు వాషింగ్ మెషిన్లు ఉండేవి కావు. చక్కగా సాయానికి మనం పెట్టుకున్న మనిషి బట్టలు ఉతికేసి ఆరేసి, ఆరాక మడిచేసి అలమార్లో పెట్టేసేది. మరి ఆ మెషిన్ కొన్నాక చూడు, ఆ పనికి వేరెవరిని పెట్టుకోకుండా అందులో బట్టలు మనమే వేసి మనమే తీసి ఆరేసి మడతలు పెట్టుకోవాల్సి వస్తుంది. అలాగే డిష్ వాషర్ కూడాను.
ఇదివరకు వంట చేసుకుని గిన్నెలు బయట పడేసుకునేవాళ్ళం. మరి ఇప్పుడు ఆ నూనె పట్టిన మూకుళ్ళన్నీ ముందు జిడ్డు వదిలించి ఆ మిషన్లో వేస్తే గానీ పనవదు. అలాగే రోబో కూడాను. ఏదో ఇల్లు తుడిచేస్తుందని మనకు పని ఉండదని దాన్ని కొంటే దాన్ని ఆన్ చేసే ముందు మనం మంచం కింద తోసేసినవన్నీ బయట పెట్టుకునేటప్పటికి తాతలు కనపడుతున్నారు. చూసావా, ఒక్కొక్క మిషన్ కొన్నప్పటి నుంచి మనకు పెరిగే పని. ఇన్ని మిషన్లు కొనుక్కొని మళ్ళీ పనికి మనుషుల్ని పెట్టుకోలేం కదా. అందుకే పని భారం అంతా మన మీదే పడుతుంది. ఊపిరి తిరగకుండా వదిన చెప్తున్న మాటలు వింటుంటే నాకు నిజమే కదా అనిపించింది. అయినా సరే వదిన దగ్గర తగ్గేదేలే అనుకుంటూ, కానీ ఈ ఇన్స్టాపాట్ అలాంటిది కాదు వదిన, మనం రోజు చేసే వంటకు చాలా సులువుగా ఉంటుందిట అన్నాను. అదిగో మళ్ళీ అలాంటి ఆలోచనలే వద్దంటున్నాను. మనలాంటి వయసున్న వాళ్ళందరి గురించి ఆలోచించి నేను ఈ నిర్ణయానికి వచ్చాను. వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఈ ఆలోచన చెప్పి ఒప్పించాలనేది నా ప్రయత్నం అంది వదిన. నాకు భలే ఆనందం వేసింది. వదిన ఏది ఆలోచించినా గొప్పగా ఆలోచిస్తుంది. అందుకే ఏంటొదినా నీ ఆలోచన అడిగాను ఆత్రంగా. చెప్తున్నాను, అడ్డు పుల్లలు వేయకుండా జాగ్రత్తగా విను. మనం చేసిన నాళ్లు చేశాం, ఇక నుంచి వంట జోలికి వెళ్ళకూడదనే నిర్ణయానికి అందరినీ తీసుకురావాలనేదే నా ఆలోచన, నా ప్రయత్నం. అంటే వంట మనిషిని పెట్టుకోమనే వదిన నీ సలహా? కాదు, వంట మనిషిని పెట్టుకున్నా మళ్ళీ మనమే కూరగాయలు తెప్పించుకోవటం, సరుకులు సర్దుకోవటం లాంటివన్నీ చూసుకోవాలి. అందుకని బయట నుంచి భోజనం తెప్పించేసుకోవాలంతే. హాయిగా లేచి స్నానం పూజ కానిచ్చుకుని మగవాళ్లతో సమానంగా హాల్లో కూర్చుని టీవీ చూస్తూ ఆర్డర్ ఇచ్చిన బ్రేక్ఫాస్ట్ భోజనం ఆస్వాదించాలి. అలాంటి సన్నివేశం ప్రతి ఇంట్లోనూ రావటానికి మనమంతా సంఘటితమై ఒక్క మాట మీద నిలబడాలి. అందరం కలిసికట్టుగా ఉంటే ఈ పని మనం ఈజీగా సాధించవచ్చు చెప్పింది వదిన. కానీ బయట భోజనం ఇంట్లో భోజనంలా ఉండదు కదా వదిన. నసుగుతున్న నన్ను మధ్యలోనే ఆపేసింది వదిన. ఏం ఇంత కష్టపడి వాళ్ళకి కావలసినవన్నీ నేర్చుకుని ఏ పూటకు ఆ పూట వేడివేడిగా వండి పెడుతూ ఉంటే ఒక్క పూటైనా వంకలు పెట్టకుండా తినే మగ మహారాజులున్నారా మన ఇళ్లల్లో? వదిన అడిగిన దానికి నా దగ్గర సమాధానం లేక మౌనాన్ని ఆశ్రయించాను. అందుకే మనమందరం ఒక్క మాట మీదే నిలబడదాం. ఇంకా మనం వంటింటి జోలికి పోమని బయట నుంచే తెప్పిస్తామని చెబుదాం. వంటింటి ప్రవేశ నిరాకరణోద్యమం చేద్దాం. అందరం ఒక్కటైతే ఎవరు మటుకు ఏం చేయగలరు? ఒక్క పూట కూడా ఈ మగవాళ్ళు ఆకలికి ఆగలేరు. ఇంకా మనం మాట వినమని తెలిస్తే తప్పకుండా మన డిమాండ్ ఒప్పుకుంటారు.
నమ్మకంగా చెప్తున్న వదిన మాటలు వింటూ ఉంటే నాకప్పుడే గాల్లో తేలిపోతున్నంత ఆనందం కలిగింది. వదిన మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది. నువ్వు నీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పు, నేను కూడా బోల్డు మందిని చేరుస్తాను. అందరం కలిసి ఒకరోజు జూమ్ మీటింగ్ పెట్టుకుని ఏది ఎప్పుడు ఎలా చేయాలో కార్యక్రమం రూపొందిద్దాం. మన వంటింటి ప్రవేశ నిరాకరణోద్యమం దెబ్బకి మగవాళ్ళందరూ దిగొచ్చేలా చేద్దాం. వదిన ఆవేశంగా ఇంకా ఏదో చెప్పుకుపోతూనే ఉంది. నాకు మటుకు ఆ వంటింటి ప్రవేశ నిరాకరణ అనే మాటే ఇంకా చెవుల్లో అమృతం పోసినట్టు ప్రతిధ్వనిస్తోంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.